Hi friends, welcome back to Rishi dress. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శారీ అయితే కట్ వర్క్ డిజైన్తో హైలైట్లో ఉన్నటువంటి శారీ అండి. టోటల్లీ శారీ మొత్తం వచ్చేసి ఇలా కట్ వర్క్ ఉంటుంది అండ్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఇస్తారనమాట. చాలా బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైనింగ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, చాలా బాగుంది. లైట్ ఎల్లో కలర్ అండి. Light yellow colour and work blouse ఇస్తారు. సూపర్గా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. క్లాత్ అయితే జార్జెట్లో ఇస్తారు. చూడండి, జార్జెట్ క్లాత్ కింద అయితే కట్ వర్క్ అయితే ఇలా ఇస్తారు. సో బ్లౌజ్ కూడా కట్ వర్క్ అండ్ మనకి కంప్యూటర్ వర్క్ కూడా ఉంటుందన్నమాట బ్లౌజ్కి. చూడండి, సూపర్ ఉందండి శారీ మొత్తం అయితే ఆల్ ఓవర్ శారీ సూపర్ ఉంది. నెక్స్ట్ కలర్ చూడండి, వంకాయ కలర్. దీనికి వర్క్ బ్లౌజ్ అండి. చాలా చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. వర్క్ బ్లౌజ్ అండ్ కట్ వర్క్తో హైలైట్ చేసిన శారీ అండి. మనం ఈ శారీ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మా షాప్ పేరు వచ్చేసి రిషి డ్రెస్సెస్ మార్కాపూర్, నియర్ కమలారెడ్డి మాల్ దగ్గర ఉంటుందండి షాపు. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ నోటిఫికేషన్స్ అయితే మీకు డైలీ వచ్చేస్తాయి. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. సో కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye bye.